రెండు వేల ఇరవై రెండు రోడ్ సైడ్ లో ఉంటాం సార్ యాక్సిడెంట్ అయింది సార్ లారీ కూడా రెండు కాలు పోయినాయి హండ్రెడ్ శాతం కాలు లేవని సదరన్ లో వచ్చింది సార్ నాకు ఇంతవరకు పెన్షన్ కూడా ఇవ్వలేదు సార్ నాకు రెండు వేల ఇరవై రెండు లోనే వృద్ధి ఇవ్వలేదమ్మ పెన్షన్ నాకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది నాకు అన్ని గాయాలి సార్ ఇక్కడ పూర్తిగా గాయింది ఏసీ లేనిదే నాకు డాక్టర్ ఏసీ దాని వల్ల కరెంటు బిల్ ఎక్కువ వస్తాయి అని జగన్ మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేసిండారంటే ఇట్లా అర్థం లేనిటువంటి నిబంధనలు దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అన్నగారు నమస్తే అన్న నమస్తే బాగున్నారా ఈ అని మన నెల్లూరు రోరల్ అంటండి

నైన్త్ క్లాస్ ఎలా వచ్చారు మరి పాపం చాలా దూరం కదా ఒక ఐదు వేలునే ఒక ఐదు వేలు బాగా చదువుకోవాలి ఓకేనా మళ్ళీ చర్చిలు గేట్లు కొంచెం జాగ్రత్త పర్లేదు ఓకే అమ్మాట జాగ్రత్త